చంద్రహాస్ చెత్త Behavior గురించి ఇవాళ మాట్లాడుకుందాం. అసలు ఈ చెత్త Behavior గురించి కూడా మాట్లాడాల్సి వస్తుందా అని ఈ టూ డేస్ నుంచి నేను అసలు నిజంగా వీడియో చేయలేదు. నువ్వు అంత గొప్ప అనుకుంటే అనుకోవచ్చు, నా విషయంలో నేను గొప్పే. ఆ చంద్రహాస్ విషయంలో ఆయన నేనే తోపు తురుము అనుకున్నప్పుడు నేను అనుకోవడంలో పెద్ద తప్పేం లేదు కదా అని నాకు అనిపించింది. సో చెత్త Behavior కాదు, అతనికి యాటిట్యూడ్ స్టార్ అని పేరు ఎందుకు వచ్చిందా అంటే ఇదిగో ఇందుకే. యాటిట్యూడ్ స్టార్ అంటే అది పెద్ద బిరుదు అనుకొని అదే పేరు పెట్టేసుకొని అదే ఇదిగా వెళ్తున్నాడు. పాపం అబ్బాయి ఎందుకు అలా అన్నారు అనుకోకుండా, అంటే ఆ రోజు స్టేజ్ మీద అబ్బాయి బిహేవింగ్ అంటే అబ్బాయికి తెలియక అలా బిహేవ్ చేస్తుంటాడు, పాపం అదే పేరు పెట్టేశారు, అదే క్యారీ ఫార్వర్డ్ అయిపోయింది. ఇంకా దాంతో అబ్బాయి దాన్ని తీసుకోవడం గ్రేట్ అనేసి నేను అనుకున్నాను. కానీ ఇవాళ చూసిన తర్వాత ఇందుకేనా నిన్ను అలా అన్నారు అనిపించింది. నేను మొన్న సడన్గా యా కొత్త సినిమా వచ్చింది, pre pre release event, so ఏంటి చూద్దాం అనేసి మామూలుగా వీడియో ఓపెన్ చేసి చూస్తే ఈ పాటే వినిపించింది నాకు. ఇప్పుడు ఏదైతే పాట వైరల్ అవుతుందో ఆ పాట, అంటే చాలామంది ఇలాంటి వైరల్ అవుతే ఆ పాట ఫేమస్ అయిపోతుంది, అలాగా మా సినిమా ముందుగా పబ్లిసిటీ వచ్చేస్తుంది అనుకుంటున్నారేమో, కానీ ఇలాంటి పబ్లిసిటీ అవ్వడం వల్ల ఆ ఈవెంట్కి ఎవరైతే వెళ్ళారో వాళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ వచ్చిందంటే అసలు హైలైట్ అప్ప. ఫర్ the first time కదా ఈ ఈ ఈ షోకి లేదా ఈ ఈవెంట్కి నేను ఎందుకు వెళ్ళానో అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు ఇలా అవడం వల్ల నెక్స్ట్ ఎవరైనా సరే ఎవరినైనా పిలిచేటప్పుడు వాళ్ళు వెళ్ళాలన్నా భయపడతారేమో. ఇలాంటి Behavior ఉన్న ఒక అబ్బాయి, హీరో కావాలి అనుకుంటున్న ఒక అబ్బాయి ఎలా ఉండాలి అసలు? అంటే ఇలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ ఇది ఒక బ్యాడ్ ఎగ్జాంపుల్, బ్యాడ్ ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఈరోజు మాట్లాడుతున్నారే, చాలామంది మాట్లాడుతున్నారు, ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళంతా చూడాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అదే ఏజ్ గ్రూప్లో ఇద్దరు ముగ్గురు హీరోలు వచ్చారు, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు స్టేజ్ల మీద? చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకే రాసిన లిరిసిస్ట్ రాశారు నాకు అన్నావే, ఆ లిరిసిస్ట్ పేరు చెప్పవా ఒకసారి ప్లీజ్? ఎవరయ్యా అంత గొప్ప లిరిక్స్ రాసిన లిరిసిస్ట్ నీకు? ఎవరు? చంద్రబోస్ గారా? ఎవరు మన ఏమంటారు సుద్దాల అశోక్ అశోక్ తేజ గారా? లేకపోతే ఏమంటారు శాస్త్రి గారా? ఆ పేర్లు సడన్గా నాకు గుర్తు రావట్లేదు. పెద్ద పెద్ద లిరిసిస్టులు అన్నావు కదా, ఒక్క పేరు చెప్పవా నాకు? అంత పెద్ద గొప్ప లిరిసిస్ట్ ఎవరో నాకైతే తెలుసుకోవాలని నిజంగా. నాకు అనిపించింది ఆ పాట విన్నప్పుడు, అరే ఈ పాట ఒకవేళ సినిమాలో ఉంటే ఉండుండొచ్చేమో నాకు తెలియదు, బట్ ఆ పాట ఆ సినిమాకి అది ఏమో మూల కారణమేమో, ఏదో గొడవేమో, ఏదో కొట్లాటేమో, అయినా కూడా ఇలాంటి పదాలు వాడతామా? అది అంటే ఆ సినిమాకి ఆ పాట అంత అవసరమేమో, లేకపోతే అలాంటి పదాలు అవసరమేమో. కానీ ఇప్పటి వరకు ఎంత అగ్ర హీరోలైనా కూడా, అంతెందుకు బాలకృష్ణ గారి సినిమాలో కూడా ఇలాంటి పదాలు వాడలేదే, ఇలాంటి పదాలు వాడిన పాట రాలేదే. మరి నీకేంటా ధైర్యం? నీకు రాసిచ్చిన వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఆ రాసిచ్చిన పాటని రికార్డ్ చేసి లేదా కంపోజ్ చేసిన ఆ మ్యూజిక్ డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్.
నేను అనుకున్నాను ఈ ఈ పాట పాడుతున్నట్టు పాపం ప్రభాకర్ గారికి ఆన్ స్టేజ్ ఇట్లా పర్ఫామ్ చేస్తున్నట్టు కూడా తెలిసి ఉండదులే, లేకపోతే అతను ఇలా చేసి ఉండరు. ఎందుకంటే అతను ఎంత కష్టపడి అతని పేరుని అతను సొంతంగా తెచ్చుకున్నాడో మనకి తెలుసు. లైక్ టీవీ టీవీ ఇండస్ట్రీలో ఈటీవీ ప్రభాకర్ అంటే అతను ఈటీవీ మెగాస్టార్ అంటారే, అలాంటి ఒక అతను ఇలా ఎంకరేజ్ చేస్తారా అనేది నేను అనుకోను. ఎందుకంటే మీ అమ్మగారు నాన్నగారు ఇద్దరు కూడా టీవీ ఇండస్ట్రీలో పరిచయస్తులే. రీసెంట్గా మీ అక్క ఆవిడకి ఒక వీడియోలో చూసినప్పుడు, ఒక చిన్న క్లిప్పింగ్లో చూసినప్పుడు, మీ అక్క ఒక శారీలో వస్తున్నప్పుడు ఆమెకి ఎంత అప్లోజ్ వచ్చింది. అబ్బా హీరో హీరోయిన్ మెటీరియల్, ప్రభాకర్ గారు కూతురు ఎంత అందంగా ఉంది, ఎంత నిజంగా అందంగా ఉంటే, క్యూట్గా ఉంటే, నీట్గా కనిపిస్తే జనాలు ఎంత అప్లోజ్ ఇస్తారో నువ్వు చూసే ఉంటావు చంద్రహాస్. ఇంకా నీకు బుర్ర అస్సలు మెచ్యూరే అవ్వలేదు. వయసు పెరిగిందేమో కానీ మెచ్యూరిటీ లెవెల్స్ మెచ్యూరిటీ లెవెల్స్ అని ఒక జర్నలిస్ట్లు అంటున్నావే, నీ మెచ్యూరిటీ లెవెల్స్ ఏమయ్యాయి? ఒక జర్నలిస్ట్ని బహిరంగంగా నువ్వు బెదిరిస్తూ మాట్లాడుతున్నావే, అలా మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదు అని ఎవరు నీకు చెప్పలేదా? ఆ జర్నలిస్ట్ స్థాయి పెద్దదై ఉండొచ్చు, చిన్నదై అయి ఉండొచ్చు, చిన్న ఛానల్లో వర్క్ చేస్తుండొచ్చు, పెద్ద ఛానల్లో వర్క్ చేస్తుండొచ్చు, అవతల ఆ పర్సన్ ఏం మాట్లాడాడు అనేది మాత్రమే జనాలు వింటారు. నువ్వు జనాల్లోకి వచ్చే పర్సన్ కదబ్బాయి, నువ్వు జనాలు అవసరం లేదు అన్నట్టు మాట్లాడితే ఇంకెవరు చూస్తారు నీకు? ఇప్పుడు ఒక జర్నలిస్ట్ని అన్నావంటే ఒక పబ్లిక్ని అన్నట్టే. నీకు అది అర్థమవుతుందో లేదో, కనీసం ఈ విషయంలోనైనా నీకు నీ పేరెంట్స్ గైడ్ చేసి ఉండి ఉంటే బాగుండు. నువ్వు ఆ స్టేజ్ మీద పర్ఫామ్ చేసింది ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత ఒక పర్సన్ని నువ్వు తిడుతూ మాట్లాడుతూ ఒక వీడియో పెట్టేవే, అది ఇంకొక ఎత్తు, అది ఇంకా పెద్ద తప్పు. అసలు నువ్వు అనుండాల్సింది, నువ్వు సభాముఖంగా లైక్ ఒక వీడియో పెడుతూ సారీ ఫ్రెండ్స్, మీ మనోభావాలు దెబ్బతిని ఉండుంటే నేను ఆ పాట నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేసి ఉండకూడదు, బట్ మా కంటెంట్ ప్రకారంగా ఈ పాట మేము ఇట్లా చేస్తున్నాము, బట్ టీవీలో జస్ట్ ప్రమోషన్కి మాత్రమే వాడుతున్నాము, ఇదైతే సినిమాలో ఉండొచ్చు ఉండకపోవచ్చు, సో నేను పాడాలనుకుని నా టాలెంట్ చూపించుకోవాలన్న ఉద్దేశంతో పాడాను, జస్ట్ ఒక చిన్న ఎంకరేజ్మెంట్ కోసం, దయచేసి నన్ను మన్నించండి, ఇది సినిమాలో లేకుండా నేను చూస్తాను, దయచేసి దీన్ని తప్పుగా అనుకోకూడదు అనుకోవద్దు, జర్నలిస్టులందరికీ సారీ చెప్తున్నాను, వచ్చిన వాళ్ళందరికీ సారీ, పెద్దవాళ్ళు ఉన్నారు చాలా మంది, వాళ్ళందరికీ సారీ చెప్తున్నాను, దయచేసి నా సినిమాని ఆదరించండి అనుండుంటే నీ స్థాయి అక్కడికి వెళ్ళుండేది. అలా కాకుండా ఎవర్రా నువ్వు నన్ను అనేది, రా చూసుకుందాం, నువ్వెవరు నేనెవరు, సినిమా పాట నచ్చిన వాళ్ళకి thank you so much పండగో అని ఇట్లా అంటూ ఇట్లా అంటూ, అది నీ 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 స్టైల్, లేకపోతే నీ మేనరిజం కావచ్చు, కానీ జనాలకి అది యాటిట్యూడ్ లాగానే కనిపిస్తుంది. దాన్నే యాటిట్యూడ్ అంటారు మిస్టర్ చంద్రహాస్. ఇప్పుడు బాండి నిండా అమృతాన్ని కలిపంట రాత్రంతా కూర్చొని ఎంతో ఇది చేసి అమృతాన్ని కలిపి చుక్క విషం వేసేస్తా, విషం చుక్క వేసేసినట్టు ఉంది నీ బిహేవియర్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మాట్లాడటం రావాలి. యాక్టింగ్ సెకండరీ, నువ్వు యాక్టింగ్ చేస్తావో లేదో సెకండరీ. నువ్వు అంటున్నావే నేను ఎవరినైనా తప్పుగా మాట్లాడానా, ఎవరిని నా నేను నొప్పించలేదు, ఏ రోజు నేను ఎవరిని ఏం అనలేదు, ఆ సెట్లో ఎవరితోనైనా నేను మంచిగానే మాట్లాడతాను అంటే, మరి స్టేజ్ మీద ఏమైంది? నువ్వు అక్కడ ఉన్న కొద్ది మందితో నువ్వు ఎలా ఉన్నది ఎవరు అడగరు, పట్టించుకోరు. జనాల్లోకి నువ్వు ఎలా వచ్చావు అన్నది మాత్రమే చూస్తారు. You are not a personal, like ఇంట్లో ఉన్న పర్సన్వి కాదు, నువ్వు ఒక పబ్లిక్ ఫిగర్వి. నువ్వు ఒక పబ్లిక్లోకి రావాలనుకుంటున్నావు. ఇప్పుడిప్పుడే పుట్టినవాడివి నువ్వు. ఇప్పుడిప్పుడే పుట్టి అన్నప్రాసన రోజే ఆవకాయతో అన్నం పెట్టినట్టు నువ్వు బిర్యానీనే పుట్టినరో పుట్టిన రోజే బిర్యానీ తినేస్తా అంటే ఎట్లా? ఫస్ట్ నడక నేర్చు, పాకాలి, నడవాలి, పరిగెత్తాలి, అప్పుడు కదా. ఇప్పుడే పైకి ఎక్కేస్తానంటే ఎలా చంద్రహాస్? ఇవి ఇలానే బొక్క బోర్ల పడతారు. నాకు తెలిసి తల్లిదండ్రులే అనకూడదండి, ఎందుకంటే ఈ రోజులలో పిల్లలు ఇలానే ఉన్నారు. ఇలా ఇలా చూసిన తర్వాత ఇది కూడా మనం ఎంకరేజ్ చేస్తే పిల్లలు ఇంకా ఇదే అంటారు, ఆ అది అదిగో ఆ హీరో అలా చేశాడు కదా తప్పేంటి అంటారు. పాపం నువ్వు మీ తల్లిదండ్రుల మాట కూడా అసలు వినట్లేదు అనిపిస్తుంది ఈ ఈ లెక్కను చూస్తే. ఒక జర్నలిస్ట్ని నువ్వు బహిరంగంగా ఇట్లా ధమ్కి ఇస్తున్నావు అంటే ఆ పేరెంట్స్ పాపం మరి నాకు తెలియదు, నాకు నా పేరెంట్స్ని నేను బ్లేమ్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి మనం పేరెంట్స్ని బ్లేమ్ చేయకూడదు. వెనకాతల బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో తెలియకుండా మాట్లాడలేం కదా. సో నిన్ను చూశాక అనిపించింది నువ్వు అసలు నీ పేరెంట్స్ మాట కూడా వినవు, నీ బాధ భరించలేకే నీకు సినిమాల్లోకి తీసుకొచ్చారు అనిపిస్తుంది. అండ్ ఇంకొక మాట అన్నావు అబ్బాయి, ఆ మాట గురించి నేను అసలు యాక్చువల్లీ వీడియో చేద్దాం అనుకున్నాను, బట్ ఏ ఎందుకులే అని ప్రతి దానికి మనం ఏదో కావాలని కెలికినట్టు మాట్లాడితే అబ్బాయి మళ్ళీ ప్రతి ఒక్కరు ఇదే మాట్లాడతారు అన్న ఉద్దేశంతో నేను మాట్లాడలేదు. నేను ప్రభాకర్ గారికి పుట్టుండకపోయి ఉండుంటే బాగుండు అన్నావు కదా, ఇప్పుడు నాకు అనిపిస్తుంది నిజమే, నువ్వు ఆయన కొడుకు కాకపోయి ఉండుంటే బాగుండు. అతని మాట నిజంగా అతను సహకారంతోనే నువ్వు ఇలాగా మాట్లాడుతున్నావా అయితే మాత్రం I'm sorry, but నిజంగా అతను చెప్పినా వినకుండా వినకుండా నీ పేరెంట్స్ మాట వినకుండా నీకు నచ్చినట్టుగా నువ్వు బిహేవ్ చేస్తూ నీకు నచ్చినట్టుగా నువ్వు మాట్లాడుతూ ఉండుంటే గనక నేను కూడా నీ మాటతో ఏకీభవిస్తాను, నువ్వు ప్రభాకర్ గారికి పుట్టుండకపోతే బాగుండు అని. ఎందుకంటే ఆయన ఎంత కష్టపడి ఆయన స్థానాన్ని ఆయన ఇప్పటికీ కూడా ఆ స్థానాన్ని దక్కించుకోవటానికి కొన్ని సీరియల్స్ ప్రొడ్యూస్ చేస్తూ అతనే నటిస్తూ అతనే స్టోరీ రాస్తూ అతనే అన్నీ చేస్తున్న ఒక పర్సన్కి పుట్టాల్సిన పర్సన్వి కాదు నువ్వు. అదే ఎందుకు అంటారు కుమ్మరోడికి కుండ తక్కువ అంటారు, ఇదేనేమో. అన్నీ ఉన్నాయి అనుకోవలేదు. మెయిన్ బిహేవియర్, నువ్వు పబ్లిక్లోకి వచ్చినప్పుడు నీ బిహేవియరే నిన్ను అందలానికి ఎక్కిస్తుంది. లాస్ట్ సినిమా అదేంటో నాకు నిజంగా ఆ సినిమా ఏంటో కూడా గుర్తులేదు, అప్పుడు కూడా నీ యాటిట్యూడ్తోనే ఆ సినిమా మాయమైపోయింది. ఈసారైనా వస్తుందేమో ఏదో బరాబర్ ప్రేమిస్తా, ఆ పేర్లు ఏంటో నాకు అర్థం కావు, సరే ఓకే వదిలేద్దాం. బరాబర్ బరాబర్ ప్రేమిస్తా అంట, సరే ఇది ఎలా ఉంటుందా అని ఓపెన్ చేసి చూస్తే నీ భూత పురాణం వినాల్సి వచ్చింది. అరే ఇది పెద్ద భూతే కాదు, నన్ను తిట్టిన కొన్ని తిట్లలో రెండు పదాలు తీసుకొని నేను మాట అంటే ఆ తిట్టిన వాళ్ళ కోసం చేసావా ఈ సినిమా? అంటే నీ కెరియర్ కోసం కాదా?
నీ కెరియర్ని మీద నువ్వు ఫోకస్ పెడితే ఇదిగో ఇలా ఉండదు. ఇప్పుడు వచ్చిన ఈ చిన్న చిన్న హీరోలు, చిన్న పిల్లలు, చిన్న చిన్న హీరోలను, చిన్న పిల్లలు ఎలాంటి ఎలాంటి స్టోరీని పిక్ చేసుకుంటున్నారు నాకు అర్థం కాదు. ఇప్పుడే మీరు బంజీ జంపులు చేసేసేసి వెనకాల నాలుగు సుమోలు ఎగరాలి అనుకుంటున్నారా? అరే నేను వాళ్ళని పొగడడం కాదు, కానీ ఇప్పుడు కన్నడ సినిమాలు కావచ్చు, మలయాళం సినిమాలు కావచ్చు, చిన్న చిన్న కంటెంట్ తీసుకుంటున్నారు వాళ్ళు. మంచి హీరోలే, మళ్ళా మంచి హీరోలు చిన్న కంటెంట్ తీసుకొని సినిమా మొత్తం ఎంత కూల్గా వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుంది. జో మూవీ కావచ్చు, అలాంటి మూవీస్ చేయండి అయ్యా పిల్లలు, చిన్న చిన్న మూవీస్. ఆ జో మూవీ హీరో హీరోయిన్ ఇంకొక సినిమా చేశారు, ఆ సినిమా పేరు నాకు పలకడం రావట్లేదు, చాలా పెద్ద పేరు, అవం పావం ఏదో సంథింగ్ వస్తుంది ఆ సినిమా. వాళ్ళు కూడా మన సినిమాలు చూసేటట్టు ఉండాలి. ఏంటిది రోజు రోజుకి ఇంత దిగజారిపోతున్నారు ఒక్కొక్కరు. పాపం ఆ షో ఆ ప్రోగ్రామ్కి వచ్చినందుకు జేడి చక్రవర్తి గారు బుక్ అయిపోయారు నాకు తెలిసి. అక్కడి నుంచి వెళ్ళిపోలేరు కదా, ఖచ్చితంగా అక్కడ కూర్చొని పల్లెక్కించాల్సిందే. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి అనిపించి ఇదేంటి అబ్బాయి ఇలా పాడుతున్నాడు అనుకునే ఉండి ఉంటారు. కానీ కొంతమంది అయితే ఈ అంటుంటే అది ఈ అబ్బాయికి ఎంకరేజ్మెంట్లా ఉంది, అక్కడే లాగి పెట్టి కొట్టేటట్టు మాట్లాడుంటే అయ్యేది. కాకపోతే అదొక ఈవెంట్ కదా, అక్కడ ఎలా మాట్లాడతారు, తప్పదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్ ఒక పది మంది జర్నలిస్టులు వచ్చి నాకు షేక్ హ్యాండ్ ఇచ్చారు అంటే ఇస్తారు, జర్నలిస్టులు షేక్ హ్యాండ్ ఇస్తారు, ఆ హ్యాండ్ని కత్తిరిస్తారు కూడా. జర్నలిజం అంటే మామూలు విషయం కాదు చంద్రహాస్, ఇది తెలుసుకోవాలి. నువ్వు మళ్ళీ వచ్చి ఆ వీడియో పెట్టావు చూడు, అది చాలా తప్పు. అసలు నువ్వు కదా అపాలజైజ్ ఇవ్వాలి, నువ్వు కదా అపాలజీ చెప్పాలి ప్రేక్షకులకి. ఎందుకంటే నువ్వు వస్తున్నావు పబ్లిక్లోకి, జర్నలిస్ట్ కాదు, నువ్వు వస్తున్నావు కాబట్టి నువ్వు పబ్లిక్తో అటాచ్ అయి ఉండాలి, పబ్లిక్కి నచ్చేలా ఉండాలి. నువ్వెవడు నాకు చెప్పేది అన్న బిహేవియర్తో నువ్వు ఎప్పటికీ సక్సెస్ కాలేవు చంద్రహాస్. సో ఇది తెలుసుకోవాలి. దయచేసి ఆ పేరెంట్స్ గైడ్ చేయండి ఆ పిల్లోడికి, ఎవరైనా కనీసం మానిటైజ్ చేయండి. ఇలా అయితే కష్టం, అబ్బాయి బయటికి రావడం చాలా కష్టం. ఇలాంటి యాటిట్యూడ్తో అబ్బాయి సినిమా చేసినా కూడా ఇదే ముద్ర ఉండిపోద్ది. సో అలా ఉంది అబ్బాయి బిహేవియరు, నాకైతే అస్సలు నచ్చలే. మన ఇంట్లో పిల్లలు కూడా ఇలా బిహేవ్ చేస్తే తిడతానే ఉంటాం కదా, మరి ఆ పేరెంట్స్ తిడుతున్నారో లేదో నాకు తెలియదు, అసలు ఈ అబ్బాయి వింటున్నాడో లేదో నాకు తెలియదు. సో అది ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుందో మీ అమూల్యమైన కామెంట్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks thank you. And one more thing, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఇంకాస్త ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇలాంటి వీడియోస్ మరిన్ని చేసి మీకు మంచి కంటెంట్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.